మరి ఆయన గెలుపుని ఎలా మీరు ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం అండి. ఆయన 2014లో ఇక్కడ పోటీ చేసి గెలుపొందినందుకు ఆయన ఎన్ని కార్యక్రమాలు చేసి ఎన్ని రోడ్లు వేశారో, ఎన్ని కాలువలు వేయించారో, లేకపోతే ఎంత అభివృద్ధి చేయించారో ఆ ధీటుగా ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారు మళ్ళీ అదే చేస్తారన్న ఒక ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉన్న ఒక పార్టీ అనే ఒక ఆలోచనతోని గంటా శ్రీనివాసరావు గారికి అధిక మెజార్టీ రెండో స్థానము ఆంధ్ర రాష్ట్రంలో స్టేట్లో అనేసి చాలా గర్వంగా ఉందండి.
స్టేట్లో
ఆయన పక్షాన నాయకులు కూడా కార్యకర్తలు కూడా అంతే బలంగా మా నాయకుడు అన్నాడు మంచి వ్యక్తి అనే వచ్చాడు అని ఒక ఆలోచనతోనే గెలుపొందించామండి.
అంటే 1,00,000 మెజార్టీ అన్నారు, మరి అది కొద్దిలో ఎడ్జ్లో ఉండిపోయింది.
సార్ జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు why 1775 అనేసి అని, మరి ఏమైంది?
Why not 175 అని?
ఒకటి సార్, మేము దానికి ఆనుకునే మేము వెళ్ళాం.
ఓకే.
కానీ ఏదైనా స్టేట్లో రెండో ర్యాంక్ అంటే చిన్న విషయమా చెప్పండి సార్? దీనికన్నా ఎప్పటి నుంచో ఉన్న తాతల తండ్రుల లాంటి ఉన్నోళ్ళే వాళ్ళే ఇంకా తక్కువ మెజార్టీతో కూడా గెలిచిన
సీనియర్ నాయకులు, బాగా సీనియర్ నాయకులే.
ఏంటి. అలాంటిది మన గంటా శ్రీనివాసరావు గారు ఎంతో అభివృద్ధి చేశారు కాబట్టి రాష్ట్రానికి రెండో స్థానంలో ఉన్నారండి ఆయన.
ఎలా ఎంజాయ్ చేస్తున్నారు శివాజీ గారు? అంటే బేసిక్గా అపోజిషన్ ఉండేటప్పుడు ఇప్పుడు కూడా కష్టాలు, కేసులు, ప్రజా సమస్యలపై రోడ్ల మీద పోరాటాలు ఇవే ఉంటాయి. సో ఇప్పుడు రూలింగ్లోకి వచ్చారనమాట. మీరు వ్యక్తిగతంగా మీ పార్టీ విజయాన్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ఏముందండి, అప్పుడు కూడా కష్టపడుతున్నాం, ఇప్పుడు కూడా కష్టపడుతున్నాం. ఎప్పుడు కష్టపడినా ఇప్పుడు కింద స్థాయిలో ఉన్నామంటే అందరూ కూడా తొక్కుకుంటూ పోవాలన్న ఒక ఆలోచనలో మాలాంటి వాళ్ళందరినీ చూస్తారు.
మిమ్మల్ని తొక్కుతున్నారా?
తొక్కుతున్నారా అంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి, ఆలోచన బట్టి అది ఆటోమేటిక్గా మనతో ఉన్నోళ్ళే మనకి.
అంటే శివాజీ గారిని తొక్కాలంటే ఇప్పుడు మీరే చిన్న ఒక కార్యకర్తలు, చిన్న స్థాయి నాయకులు, మీరు టీఎన్టీసీలో ఒక హోదాలో ఉన్నారు, మీకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు పరిచయాలు ఉన్నాయి, మీకు తెలిసిన లీడర్స్ ఉన్నారు, మీకున్న రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ మీకు ఉందన్నమాట. సో మిమ్మల్ని తొక్కేంత ఇది ఎవరికి ఉంటుందని
సార్ ఇప్పుడు నేను చాలా చిన్నవాడిని, వయసులో చిన్నవాడిని. అనుభవం అయితే అంత ఎక్కువ ఉందని నేను చెప్పలేను, కానీ నేను చేసుకున్నంత దీంట్లోనే నాకు అనుభవం అయితే బాగా పెరిగింది.
అంత అనుభవం అంటే మీ సహచరులతో అంత అనుభవం మీకు లేదు.
అనుభవం లేదని కాదు, అనుభవం ఉంది, కానీ ప్రతి ఒక్కరు కూడా అంతకు మించి వెళ్ళిపోదాం అనే ఒక ఆలోచనలో ఉంటారు.
ఓకే.
దాని ద్వారా మేము ఏంటంటే ఏదైనా సౌమ్యంగా మేము ముందుకెళ్ళడమే తప్ప ఎవరిని కుట్ర రాజకీయాలు, కక్ష రాజకీయాలు, లేకపోతే వెన్నుపోటు పనులు మేము చెయ్యము, మాకు కూడా అవసరం లేదు.
హ్మ్.
మేము పేదల పక్షాన్ని మేము ఉన్నోళ్ళు, ప్రజలకు ఏదైనా మంచి చేయాలని ఒక ఆలోచనతో, ఒక సిద్ధాంతంతో మా తాతగారు కానీ, మా నాన్నమ్మ గారు కానీ, మా నాన్నగారు కానీ వచ్చారు కాబట్టి మేము కూడా అదే విధానంలో. మాకు రాజకీయాలంటే ఏదో పోస్టులు, పదవులు, లేకపోతే అలంకరణ మాత్రమే.
హ్మ్.
అది మేమైతే ఆశించాం. దానికోసం కూడా రేపు పొద్దున్న ఏవైనా ఇస్తే కాదనం, ఎందుకంటే ప్రజల పక్షాన్ని నిలబడిన వాళ్ళు, వాళ్ళకి ఏదైనా మంచి చేస్తే బాగుంటుంది, 10 రోజులు మన పేరు చెప్పుకుంటారని ఒక ఆలోచనతో ఉన్న వ్యక్తులు మేము.
హ్మ్. హ్మ్.
అదే సార్.
మరి ఇప్పుడు మీరు అంటున్నారు కాబట్టి సేవ చేసే నేచర్ కలవాళ్ళు మేము ఏదైనా అది పదవులు వచ్చినా ఏది వచ్చినా ప్రజలు సేవ చేయడానికి అంటున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కూటమి ప్రభుత్వం. సో మీకు ఒక నామినేటెడ్ పోస్ట్ ఆఫర్ చేస్తే మీరు ఏం కోరుకుంటారు? ఇప్పుడు ఆబ్వియస్లీ నామినేటెడ్ పోస్టులు వస్తుంటాయి అధికార పార్టీలో.
సార్ ఇప్పుడు అధికారం పార్టీలో నామినేట్ పోస్టులు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇదంతటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అండి.
ఇప్పుడు అలా కాదు సార్, నేనేమంటానంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు, ఆయన కూటమిలో మెంబరు, ఆయనకి సర్వీస్ ఆ,
అదే నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఎవరు ఎంత కష్టపడ్డారు ఏటనేది మొత్తం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే డిజైనింగ్ అండి అంతను.
ఆ,
ఆయన ఎవరు ఎంత కష్టపడ్డారో వాళ్ళకి ఆటోమేటిక్గా మనం అడగవసరం లేదు. ఈరోజు నాకు కూడా ముఖ్య ఆనందం ఏంటంటే, నేను ఎక్కడో విశాఖపట్నంలో ఎక్కడో భీమిలీలో 7వ వార్డులో ఉన్న వ్యక్తిని రేపొద్దున్న ఏదైనా అవకాశం ఉంటుందని ఒక ఆలోచనతో నేను ఉన్నాండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పల్లా శ్రీను గారు, ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారు, మా స్థానిక నాయకులు గుర్తిస్తారని ఒక ఆలోచనతో ఉన్నానండి.
ఉమ్. అంటే ఇప్పుడు నేను ఎందుకు అడుగుతున్నాను అంత స్ట్రెస్ చేసి?
ఒక విషయం చిన్న మాట నేను చెప్పాను, కూటమిలోని పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి ఇస్తారని ఎవరూ అనుకోలేదు, ఆయన కూడా అనుకోలేదు.
ఆ, ఆ, ఉమ్, ఓకే.
కానీ దానికి ఏంటంటే దానికి భిన్నత్వంగా చంద్రబాబు నాయుడు గారికి ఈక్వల్గా ఉండాలనేసి చంద్రబాబు నాయుడు గారు ఆటోమేటిక్గా ఆయన ప్రకటించారు.
ఉమ్,
ఎందుకంటే కష్టకాలంలో పవన్ కళ్యాణ్ గారు, జనసేన జన సైనికులు ఎంత కష్టపడ్డారో ఈరోజు పార్టీ గెలిచిందంటే కారణం, ముఖ్య కారణం కూడా వాళ్ళేనండి.
ఉమ్.
అందుకు
అంటే జనసేన నాయకుల కారణమా?
జనసేన కూటమి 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 టోటల్.
కూటమి, అదే అంటే పార్టీ గెలిచిందంటే కూటమి, లైక్ బీజేపీ, జనసేన. ఓకే.
అందుకు వాళ్ళు ఏంటంటే మనకి అంత వాల్యూ ఇచ్చినప్పుడు మనం కూడా అంతే వాల్యూ ఇవ్వాలంటే, చాలామంది నాయకులు ఇప్పుడు ఉన్నారండి, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అన్ని పదవులు కూడా ఆయన దగ్గరే ఉండేవి.
ఉమ్, ఉమ్,
ఆయన ఇలా బటన్ నొక్కితేనే ఏదైనా జరిగేది. ఆ మంత్రులు, హోంమంత్రులు, హోంశాఖ, ఇవన్నీ అన్ని శాఖలు కూడా ఆయన చేతిలోనే ఉండేవి. ఆయన ఏం నొక్కితే అదే. కానీ చంద్రబాబు నాయుడు గారి పాలసీ అది కాదు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే 10 మందికి మనం ఆదర్శంగా నిలబడాలి, మనకి మంచి చేసినోడికి మనం ఇంకా మంచి చేయాలి అని ఒక ఆలోచన సిద్ధాంతంతో పవన్ కళ్యాణ్ గారు అంత కష్టపడినందుకు పవన్ కళ్యాణ్ గారికి ఆ క్రెడిట్ దక్కింది.
ఓకే. ఉమ్,
అలాగే పల్లా శ్రీను గారు ఇక్కడ ఉన్నందుకు ఆయనకి కూడా క్రెడిట్ దక్కింది. చాలా చాలా నాయకులందరికీ కూడా క్రెడిట్ దక్కింది. ఇంకా కొంతమంది నాయకులకు కూడా దక్కుతుంది అని ఒక ఆలోచనతో ఉన్నాం. అందులో నేను కూడా చాలా చిన్నవాడిని, నాకు కూడా ఏదో ఒకటి వస్తుందని ఒక ఆలోచన, ఒక అవకాశం.
ఒక అవకాశం. అయితే ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏదో ఒక అవకాశం కల్పిస్తారు.
కష్టపడి ఉన్నాం కదండి, కష్టపడ్డాము, ర్యాలీలు చేసాము, ధర్నాలు చేసాము.
మరి అప్పుడు కూడా తొక్కేస్తారేమో మిమ్మల్ని.
ఏంటండి
ఒకవేళ అంత ఛాన్స్ వచ్చినా ఒక అవకాశం కల్పించినా అప్పుడు కూడా తొక్కేస్తారేమో మిమ్మల్ని.
తొక్కేస్తారంటే ఒకటండి,
శివాజీ గారు అప్పుడు ఊరుకోరంటారా?
ఊరుకోరని కాదు,
ఆవిడ మీలో ఉన్న వైలెన్స్ యాంగిల్ బయటకు తెస్తారా?
అప్పుడు ఏంటంటే చూపిస్తాను. ఎందుకంటే మనం మంచి చేసే వ్యక్తులమండి. మనం ఎవరికో ద్రోహం చేసిన వాళ్ళమో లేకపోతే ఎవరిదో రూపాయి తిన్న వాళ్ళమో కాదు.
ఓకే.
నేను మంచి చేసేటోడిని కాబట్టి నాకు మంచి మనుషులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు సహకరిస్తారని ఒక ఆలోచన నాకు ఉంది. దీన్ని బట్టి నేను ముందుకు వెళ్తున్నాను. అలాగని వాళ్ళేదో మనకి చెడు చేశారని నేను వాళ్ళ చేస్తే నాకు వాళ్ళకి నాకు ఏం సాటి రాదు కదండి. రేపు పొద్దున్న నేను ఏ స్థాయిలో ఉన్నా కూడా ఇలాగే ఉంటాను. కార్యకర్తగా ఉన్నా వెల్ అండ్ గుడ్. కార్యకర్తగా ఉంటే మనం తీసింది ఏముండదు కదండి.
అప్పుడే బెటర్. ఇంకే రాజకీయం ఉన్నా ఏముండదు.
అదే
ఇంకా నాయకుడు అయితేనే కష్టం లేని నేను, కార్యకర్త అయితే ఇంకెవరైనా అన్నారు కదా.
అదే అదే అంతే కదా.
మరి ఎంత సౌమ్యుడిని నేను ఎంత కాంబోయిన్ అని చెప్పినటువంటి naagoti sivaji వార్డులో గ్రూప్ క్రియేట్ చేస్తున్నారు, ఒక వర్గంతో ఇంకో వర్గానికి గొడవ పెట్టిస్తున్నారు, దగ్గరుండి గొడవలాడిస్తున్నారు, కొట్టిస్తున్నారు, వార్డులోని వర్గాలు క్రియేట్ చేస్తున్నారు ఒక మీ మీద రూమర్ క్రియేట్ అవుతుంది.
అదంతా రూమర్ అండి.
మీరేమంటున్నారు?
వాస్తవం చెప్పాలంటే మాకు మా నాన్నగారి నుంచి, మా నాన్నమ్మ దగ్గర నుంచి మాకు ఆటోమేటిక్గా ఫాలోవర్స్ అయితే ఉన్నారండి. ఆ ఫాలోవర్స్ని మేము అలాగా మరి మేము ఎవరైనా ఇంటికి వస్తున్నారంటే ఆదుకునే తత్వమే కానీ వాళ్ళని చూసి కూడా మొహం చాటుకునే వ్యక్తులు అయితే కాదు. వాళ్ళ కోసం మేము ఏదైనా చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ కోసం మేము మంచి చేయడానికి ఆలోచనలో ఉన్నాం కాబట్టి మేము రేపు పొద్దున్న దేనికైనా రెడీగా ఉంటామండి. అది దీనికి వర్గాలు వర్గాలు అంటే ఇప్పుడు ప్రతి నాయకుడికి ఫాలోవర్స్ అనే వాళ్ళు ఉంటారండి, ఉండకుండా ఉండరే,
మీకు అనుచరులు ఉన్నారు, మీకు ఫాలోవర్స్ ఉన్నారు.
ఉన్నారండి, ఫాలోవర్స్ ఉన్నారు మాకు. మా ఇప్పుడు ప్రతి ఒక మంచి పని చేస్తున్నాం అంటే మన వెనకతల 10 మంది నడ్డానికి రెడీగా ఉంటారు. చెడ్డ పని చేస్తున్నాం అంటే ఎవడు రాడు, మన ఇంట్లో వాడే రాడు మనకు సపోర్టు.
ఓకే.
మంచి పని చేస్తున్నాం అంటే ప్రతి ఒక్కరూ వస్తారు. దానికి మనం వర్గాలు అనుకుంటే ఎలా అవుతుందండి? ఇప్పుడు గతంలో చిన్న మాట, చంద్రబాబు నాయుడు గారు అవని, లోకేష్ గారు అవని, లేకపోతే చాలా పెద్ద నాయకులు ఉన్నారు.
మరి ఎందుకు?
ఇప్పుడు మా లోకల్లో కూడా చాలా పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళ వెనకతలు కూడా గతంలో నా వయసు ఉండేటప్పుడే వాళ్ళు కూడా వచ్చి ఉంటారు. మరి అప్పట్లోని వాళ్ళు కూడా వాళ్ళ వెనకతలో మరి ఫాలోవర్స్ తిరిగారు. మరి అప్పట్లో మరి వాళ్ళ పెద్దలు కూడా ఏమైనా అప్పుడుండే సీనియారిటీ వీళ్ళు వర్గాలు రేపుతున్నారు అని అనుకుంటే ఈరోజు వీళ్ళు ఒక స్థాయికి వచ్చేవారంటారా? పేద ప్రజలకు ఏదైనా మంచి చేయాలని ఒక ఆలోచన ఏమైనా వచ్చి ఉండేదంటారా ఈరోజు వాళ్ళకి ఏమైనా?
అది తప్పండి. అది వాళ్ళు ఏంటంటే ఇప్పుడు దాకా నేనే వెళ్తున్నాను, రేపొద్దున నేనే వెళ్తాను ఒక ఆలోచనతో ఉండిపోతున్నారండి చాలామంది. సీనియర్లందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు మాలాంటి యూత్ని ముందు తీసుకురావాలని ఒక ఆలోచన రావాలండి.
ఎలా తీసుకొస్తారండి? ఎలా తీసుకొస్తారండి?
అలా అనుకుంటే
ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు ఒక వార్డు కార్పొరేటర్ ఉన్నాడు, ఆ కార్పొరేటర్ పదవి మీరు అసలు మిమ్మల్ని ఎలా ఎంకరేజ్ చేస్తారండి?
సార్ ఒకటి సార్, ప్రజల నుంచి ఎన్నుకోబడింది ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుందండి. ప్రజాస్వామ్యం ఉండేటప్పుడు హక్కు ఉంటుంది. ఆ హక్కు ఉండేటప్పుడు నా స్థాయి ఏంటి, నా పరిమితి ఏంటి అనేది నేను ఆలోచించాలి. నువ్వు అభివృద్ధి చేస్తేనే కదా నీకు ఎవరైనా కూడా పట్టం కడతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారంటే దానికి సమాధానం ఏం చెప్తారు మీరు? పథకాలు ఎన్నో ఇచ్చాడు, ఎవరికి కావాలి? పేదవాళ్ళకి ఎలా ఉన్నావమ్మా అని అడిగింది వేరు, నీ ఇంటికి నేను ఒక 1000 రూపాయలు పంపించింది వేరు. మీరు రెండిట్లో ఏది కోరుకుంటారు? డబ్బు కోరుకుంటారా, మీ కష్టాలు వినేవాడు కోరుకుంటారా?
అంటే నేను ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉంటుందండి. ఇప్పుడు నేనైతే డబ్బు కోరుకుంటాను సార్, నాకు ఇష్టం అది. మీలాంటి వ్యక్తులు కష్టాలు వినేవాడిని కోరుకుంటారు.
అందులోనే ఎంతో ఒక మాట సార్,
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు సీనియర్ నాయకులు, ఇప్పుడు మీలాంటి అప్గోయింగ్ లీడర్స్ ఇప్పుడు కూడా సీనియర్స్ ఎంకరేజ్ చేస్తారంటే ఎంకరేజ్ ఎక్కడ చేయరు. రాజకీయాల్లో శత్రువులు ఎక్కడ ఉంటారు? మన కుటుంబంలో, మన వీధిలోనే, మన ఇంట్లోనే
మా పార్టీలో ఉంటుందండి ఎంకరేజ్ చేసింది, మా పార్టీలో ఉంటుంది.
ఉంటుందా ఉండదా? మీ పార్టీలో ఉంటుంది.
మా